అవినీతి పరిపాలన చూసాం. అంతేకాకుండా దుర్మార్గపు ప్రభుత్వం చూసాం, రౌడీజం చూసాం, గూండాయిజం చూసాం, ల్యాండ్ మాఫియా చూసాం, శాండ్ మాఫియా చూసాం, లిక్కర్ మాఫియా చూసాం, మైనింగ్ మాఫియా చూసాం. అంతకంటే మించి గంజాయి మాఫియా కూడా మన రాష్ట్రంలో చూసాం. కానీ అభివృద్ధి సంక్షేమం అనేది ఎక్కడ చూసామంటే కనీసం ఎక్కడ కూడా మారుమూల ప్రాంతం నుంచి నగరాల వరకు కనీసం ఒక్క కిలోమీటర్ కూడా రోడ్డు వేయలేని పరిస్థితి ప్రభుత్వంలో ఏర్పడింది. మారుమూల ప్రాంతాల్లో తాగడానికి నీళ్ళు లేని పరిస్థితి ఈరోజు ప్రభుత్వంలో ఏర్పడింది. పేదవాడికి ఇల్లు ఇవ్వలేనటువంటి పరిస్థితి ప్రభుత్వంలో ఏర్పడింది. పెన్షన్ కార్డులు, రేషన్ కార్డులు చూసుకున్నట్టయితే ఐదు ఎకరాల పొలం ఉంటే పెన్షన్ కార్డు, రేషన్ కార్డు తీసేటువంటి పరిస్థితి ప్రభుత్వంలో ఏర్పడింది. ఇంకా మరి ఎస్సీల్ని, ఎస్టీల్ని, బీసీల్ని, మైనారిటీల్ని పరిస్థితి చూస్తే చాలా అధ్వానంగా ఈ రాష్ట్ర ప్రభుత్వం ఈ రోజు ఏర్పడినటువంటి పరిస్థితి. ఎస్సీ సప్లాన్ నిధులు కానీ, ఎస్టీ సప్లాన్ నిధులు కానీ, బీసీ సప్లాన్ నిధులు కానీ కనీసం ఒక్క రూపాయి కూడా ఖర్చు పెట్టలేనటువంటి పరిస్థితి. సప్లాన్ నిధులంతా కూడా ఎస్సీ సప్లాన్ నిధులు, బీసీ సప్లాన్ నిధులు, ఎస్టీ సప్లాన్ నిధులు అంతా కూడా దారి మళ్లించి ఈ జగన్మోహన్ రెడ్డి వేరే పథకాలకి, తన సొంత పథకాలకు వాడుకునేటువంటి పరిస్థితి ఈ రోజు మన రాష్ట్రంలో ఏర్పడింది. గతంలో అలా కాదు. చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు మారుమూల ప్రాంతాలకు రోడ్డు వేసిన ఘనత తెలుగుదేశం పార్టీది. ప్రతి గడప గడపకు కూడా తాగునీరు ఇచ్చినటువంటి ఘనత తెలుగుదేశం పార్టీది. పేదవాడికి ఇల్లు ఇచ్చినటువంటి ఘనత తెలుగుదేశం పార్టీది. పెన్షన్ పెంచినటువంటి ఘనత తెలుగుదేశం పార్టీది. రేషన్ కార్డులు అందించినటువంటి ఘనత తెలుగుదేశం పార్టీది, మన నాయకుడు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారిది. అలాంటి నాయకుడిని మళ్ళీ మనం తీసుకురావాల్సిన అవసరం ఈ రోజు చారిత్రక అవసరం ఈ రోజు ఆంధ్రప్రదేశ్ ఏర్పడింది. ముఖ్యంగా ఇక్కడ ఉన్నటువంటి చాలా మంది యువతి యువకులను చూసుకుంటే నిరుద్యోగులుగా మిగిలిపోతున్నారు. ఈ రాష్ట్ర ప్రభుత్వం ప్రతి సంవత్సరం జాబ్ క్యాలెండర్ తీస్తామని చెప్పింది. జనవరి ఫస్ట్ కల్లా జాబ్ క్యాలెండర్ తీస్తామని చెప్పారు. ఇప్పుడు వరకు కనీసం ఒక్క జాబ్ క్యాలెండర్ కూడా తీయకుండా యువతి యువకుల్ని, నిరుద్యోగుల్ని మోసం చేసినటువంటి ఘనత ఈ జగన్మోహన్ రెడ్డిది. ఈరోజు చదువుకున్న పిల్లలకి స్కాలర్షిప్ ఇవ్వడం లేదు, ఫీజు రియంబర్స్మెంట్ ఇచ్చేటువంటి పరిస్థితి లేదు, ఉద్యోగాలు తీసేటువంటి పరిస్థితి లేదు. దీనికోసమే మన అన్న, మన అందరు అన్న లోకేష్ అన్న యువగళం పేరుతో పాదయాత్ర తీసుకొచ్చారు. ఆ పాదయాత్ర యువకుల కోసం, నిరుద్యోగుల కోసం మొదలు పెట్టినప్పటికీ కూడా అన్ని వర్గాల ప్రజల్ని ఈరోజు యువగళం ఆకర్షించుకొని సుమారుగా మూడు వేల రెండు వందల కిలోమీటర్ల వరకు పాదయాత్ర చేసి మొన్నటి మనమే చూసాం, మన ఉమ్మడి విశాఖ విజయనగరం జిల్లాలో యువగళం నవశకం సభకి ప్రజలు తండోపు తండాలుగా వచ్చి స్వచ్ఛందంగా వచ్చి ఈ రోజు ఆ సభను విజయవంతం చేశారంటే ఈ రోజు ప్రభుత్వం మీద ఉన్నటువంటి వ్యతిరేకత ఉందో మీ అందరికి కూడా తెలుస్తుంది. రేపొద్దున మన రాష్ట్రం బాగుపడాలంటే తెలుగుదేశం పార్టీతోనే సాధ్యం. రేపొద్దున్న ప్రజలకి అందరికీ కూడా మంచి జరగాలంటే తెలుగుదేశం ప్రభుత్వమే సాధ్యం. ఉద్యోగాలు రావాలంటే తెలుగుదేశం ప్రభుత్వమే సాధ్యం. లేకపోతే మన ఇంటింటికి కూడా పెన్షన్ కార్డులు, రేషన్ కార్డులు రావాలన్నా నిరుపేద కుటుంబాలు హాయిగా బతకాలంటే తెలుగుదేశం పార్టీతోనే సాధ్యం అని చెప్పి ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాం. ఎక్కడ గో నోరెత్తినా, ఎవరు ప్రశ్నించినా అందరినీ కూడా అరెస్ట్ చేసి అక్రమ కేసులు పెట్టి ఈ రోజు ఇబ్బంది పెట్టే పరిస్థితి ఈ రాష్ట్రంలో ఏర్పడింది. ఇక్కడ ప్రజాస్వామ్యం ఉందా లేదా అనే ప్రశ్న ఈ రోజు ఆంధ్ర రాష్ట్రంలో తలెత్తుతుంది. ముఖ్యంగా మన జాతీయ అధ్యక్షుల వారు చిన్న మచ్చ కూడా లేనటువంటి అధ్యక్షుల వారిని అక్రమంగా అరెస్ట్ చేసి సుమారుగా యాభై మూడు రోజులు జైల్లో పెట్టి మానసికంగా ఇబ్బంది పెట్టినప్పటికి కూడా ఈ జగన్మోహన్ రెడ్డి ఏం పీకాడు? ఏం పీకలేనటువంటి పరిస్థితి. ఈ రోజు కడిగిన ముత్యంలా చంద్రబాబు నాయుడు గారు మళ్ళీ మన దగ్గరకు వస్తున్నారు. వస్తూనే ఒక పిలుపుతో వస్తున్నారు, రా కదలిరా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలారా, రా కదలిరా, ఆంధ్ర ప్రజలారా రండి కదలి రండి, ఈ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వాన్ని తుంగలో తొక్కడానికి మీరు ముందుకు రావాలని చెప్పి ఈ రోజు ఓ పిలుపుతో ఈ రోజు వస్తున్నారు. అలాగే బొబ్బిలి, ఈ బొబ్బిలి గర్జన కూడా రా కదలిరా అని చంద్రబాబు నాయుడు గారు పిలిస్తే మీరందరూ కూడా ఈ రోజు ఈ రోజు అందరు కూడా ఈ రోజు బయటకు వచ్చి ప్రభుత్వం మీద ఉన్న వ్యతిరేకత, చంద్రబాబు నాయుడు గారి మీద ఉన్న నమ్మకం, విశ్వసనీయత ఈ రోజు మీ అందరిలో కనిపిస్తుంది. ఈ రోజు పెద్ద ఆయన చెప్పినటువంటి నినాదంతో నేను ముగిస్తున్నాం. రా కదలిరా, రేపొద్దున్న ఆంధ్రప్రదేశ్ లో రామరాజ్యాన్ని సృష్టించడానికి రా కదలిరా, రా కదలిరా, రేపొద్దున్న చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రి చేయడానికి రా కదలిరా, రా కదలిరా, రేపొద్దున్న ప్రజాస్వామ్యాన్ని ఆంధ్రప్రదేశ్ లో కాపాడడానికి రా కదలిరా అని ముగిస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.